ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో విష్ణుప్రియ పృథ్వీ గురించి మనందరికీ తెలిసిందే. అయితే ఒక్కసారిగా విష్ణుకి ఊహించని కౌంటర్ ఇచ్చింది మన దర్శిని. ఆ, మోక్ష బాబు అండ్ పంచమి వీళ్ళిద్దరి క్రేజీ కాంబినేషన్ గురించి మనకు తెలిసిందే. అయితే Panchami and Moksha and Prithvi and Darshini వాళ్ళిద్దరూ కూడా రిలేషన్లోనే ఉన్నారు. అందుకనే పృథ్వీ విష్ణుకి క్లోజ్ అవ్వలేకపోతున్నాడు. ఈ విషయం చాలా మందికి తెలియదు, చాలా లేట్గా తెలిసింది ఆ విషయం. అయితే ఈ రోజు వచ్చిన తర్వాత ఎలా ఉన్నారు మీరు అంటే నేను అస్సలు బాగాలేను అని చెప్పింది దర్శిని. అంటే తను విష్ణుకి క్లోజ్ అవ్వటం, విష్ణుని పృథ్వీని పేరుగా చూడటం బయట, ఇవన్నీ కూడా తనకి నచ్చటం లేదు. అయితే విష్ణుతో ఒక మాట అంటుంది, నువ్వు పృథ్వీ గురించి కేర్ తీసుకుంటున్నావు, నాకు చాలా ఇష్టం, నచ్చింది అది అని చెప్పేసి అంటుంది అనమాట. ఎప్పుడైనా సరే మన వాళ్ళు అనుకుంటేనే కేర్ తీసుకున్న వాళ్ళకి thanks చెప్తా. అయితే నా గురించి నువ్వేం చెప్పవా అని అంటే అప్పుడు ఆ, దర్శిని అంటుంది, నువ్వు ఒక ఆ, దర్శిని కాదు పృథ్వీ వాళ్ళ బ్రదర్ అంటాడు అనమాట, నువ్వు మంచి హ్యూమన్ బీయింగ్ అని. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే లాస్ట్లో ఆఖరిలో దర్శిని ఒక ట్విస్ట్ ఇస్తుంది. ఎవరు ఎన్ని సంబంధాలు చూసినా ఏం చేసినా పృథ్వీ డెసిషనే ఫైనల్ అంటుంది. అంటే విష్ణుప్రియని పృథ్వీని కలిపి చాలా ఎక్కువ ప్రొజెక్ట్ చేస్తున్నారు కదా బయట, అండ్ వీళ్ళిద్దరు ఈవెన్ విష్ణు కూడా పృథ్వీ వెనకాల తిరుగుతుంది. కానీ పృథ్వీ మాత్రం ఎక్కడ ఓకే చెప్పలేదు, కొంచెం తనని దూరంగానే ఉంచాడు కదా. సో ఆ పాయింట్ ఉద్దేశించి తను ఏమందంటే, మీరు విష్ణుని పృథ్వీని ఎంత కలిపినా పృథ్వీకి నేనంటేనే ఇష్టం, విష్ణు అంటే లేదు అని చాలా క్లియర్గా చెప్పింది తను. అది క్లియర్, ఎందుకంటే ఆల్రెడీ పృథ్వీ దర్శినితో క్లోజ్గా మూవ్ అవుతున్నప్పుడు విష్ణుని మళ్ళీ మన తన మనసు మార్చుకోలేడు కదా. కానీ పాపం విష్ణు మాత్రం పృథ్వీని జెన్యున్ గానే ఇష్టపడుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. రిలేషన్షిప్స్ అనేవి ఇలాగే ఉంటాయి కదా, ఇలా స్టోరీస్ అన్ని, బాండింగ్స్ అన్ని ఇలాగే ఉంటాయి. ఒకళ్ళు ఒకళ్ళతో బాండ్ అవుతారు, ఇంకొకళ్ళు వాళ్ళని ఇష్టపడతారు, వాళ్ళని ఇగ్నోర్ చేస్తారు. సో మొత్తానికైతే మాత్రం ఈరోజు దర్శిని రావడంతో విష్ణుకు ఒక క్లియర్ క్లారిటీ వచ్చింది. ఎప్పుడైతే దర్శిని వచ్చిందో మీరు గమనించండి, యష్మి గట్టి గట్టిగా చప్పట్లు కొడుతూ పృథ్వీ కేసు చూస్తూ విష్ణు కేసు చూస్తూ చాలా ఎగ్జైట్ అయిపోయింది. అంటే యష్మికి తెలుసు, ఎందుకంటే Yashmi Prithvi best friends. So Prithvi చెప్పాడు ఆల్రెడీ దర్శిని గురించి, అది విషయం.